99 percentile రావాలి అంటే 99 పర్సెంటైల్ పైన వస్తే మనకి టాప్ కాలేజ్లో మంచి బ్రాంచ్లో సీట్ వస్తుంది. 99 పర్సెంటైల్ పైన రావాలన్న పిల్లలు ఫినిష్ మీద చాలా ఫోకస్ చేయాలి. అండ్ ఈ పిల్లలు ఎలా ఉంటారంటే యాజ్ ఆన్ టుడే వాళ్ళకి 2 ఇయర్స్ సిలబస్ అయిపోయి or at least 95% of the syllabus అయిపోయి they should be in the revision mode. And ఈ పిల్లలు ఎక్కువ చాప్టర్స్ని, కొన్ని చాప్టర్స్ని వాళ్ళు పక్కన పెట్టచ్చు, వాళ్ళకు కూడా ఇన్ఎవిటబుల్లీ చాయిస్ ఉంటుంది. ఎందుకంటే 99 percentile doesn't mean 99% score చేసుకోవాలని. మనకి 300 మార్క్స్కి if it is a average paper, not extremely easy, not extremely tough, somewhere around 200 marks కనుక మీకు వస్తే 99 పర్సెంటైల్ కళ్ళు మూసుకొని వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో. అండ్ హయ్యర్ 99 పర్సెంటైల్ వస్తుంది, 99.7, 99.8 ఆ రేంజ్లో వస్తాయి. అదే మీరు 180 మార్క్స్ కనుక తెచ్చుకోగలిగితే 99 పర్సెంటైల్ దాటేస్తారు. 99 పర్సెంటైల్ దాటడానికి 180 కనుక what is it that is going to give you that mark? మీరు అన్నీ పేపర్ మీద ఇందాక చెప్పినట్టుగా ప్లాన్ చేసుకొని అవి గ్రేటర్ ఫినిష్ తోటి, అంటే నేను ఎంపిక చేసుకునే ఏరియాస్ని క్షుణ్ణంగా A to Z all varieties of questions అవన్నీ కూడా తరోగా చేసుకొని, అండ్ టైం అనేది మీకు ఎగ్జామ్లో 3 గంటలు చాలా ప్రాధాన్యత. అండ్ రెండోది accuracy is very important. So మీరు మాక్ టెస్ట్లు కనీసం ఒక 20 నుండి 25 మాక్ టెస్ట్లు ఈ సమయంలో ఇవ్వాలి. ఈ మాక్ టెస్ట్లను ఫోకస్ చేసుకుంటూ ఎర్రర్స్ ఏమేమి జరుగుతున్నాయి, ఆ error analysis will become very important to you. అటువంటి మిస్టేక్స్ కమిట్ చేయొద్దు అని అంటే don't ignore them as silly mistakes or condone them as something else. There will always be some logic behind the mistake. ఆ మిస్టేక్ వెనకాల ఏదో లాజిక్ ఉంటుంది. అయితే నాకు కాన్ఫిడెన్స్ లేదు, ఆర్ ఇంకా చదవాలి, ఆర్ ఎక్కడో డౌట్ ఉంది, సంశయం ఉంది, ఇట్లాంటిది ఏదో బ్యాక్గ్రౌండ్లో తెలుస్తున్నప్పుడే మనకి సిల్లీ మిస్టేక్స్ అనేవి అవుతుంటాయి. దాన్ని అధిగమించే ఏకైక మార్గం మళ్ళీ మళ్ళీ చదవడం అండ్ చూడకుండా ఒకసారి కొన్ని క్వశ్చన్స్ సాధించి మళ్ళీ రీచెక్ చేసుకోవడం. ఇవి ఎప్పుడైతే చేస్తామో మీకు 99 to 100% ఖచ్చితంగా వస్తుంది.